ఉపనిషత్ దర్శిని -E 41B Mandukya ఉపనిషత్తు తర్వాయి భాగం. ఆత్మ జన్మలేనిది, నిద్రలేనిది, కలలు రానిది, పేరు లేనిది, రూపము లేనిది. ఇది ఎల్లప్పుడూ చేతనత్వంతో వెలిగిపోతూ ఉంటుంది. అది సర్వవ్యాపి, సర్వజ్ఞ. ఆత్మ క్రియాశూన్యంతో నిండి ఉంటుంది. ఆత్మ వివరణకు అందనిది. మనసు యొక్క క్రియాకలాపాలకు అతీతంగా ఉంటుంది. అది ఒక అద్భుతమైన శాంతి, ఒక రకమైన మహోన్నత కాంతిపుంజం, అచేతనత్వంతో కూడి నిర్భయంగా ఉండేది ఆత్మ. బ్రహ్మత్వానికి జ్ఞానం తోడైతే ఆత్మ అజరామరమవుతుంది, సమత్వాన్ని పొందుతుంది. అద్వైతాన్ని తెలియని యోగులు మనసును అదుపులో ఉంచుకొని నిర్భయత్వాన్ని, తిరుగులేని శాంతిని పొందటానికి, సస్వరూప జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నిస్తారు. కుశజానపు గడ్డి పరకతో సముద్రంలోని నీరును ఒక్కొక్క నీటి బిందువును తీసేస్తూ సముద్రాన్ని ఖాళీ చేస్తున్నట్లే మనసులోని కోరికలను ఒక్కొక్కటి నెమ్మదిగా నెమ్మదిగా తొలగిస్తూ నిరుత్సాహపడకుండా అత్యంత సున్నితమైన ప్రయత్నంతో మనస్సును ఆధీనంలోకి తెచ్చుకోవాలి. కోరికల మీద ఉండే అనుభూతిని, అనుభవించాలనే కోరికలను వెనుకకు తీసుకుని రావాలి. ఎందుకంటే అవన్నీ దుఃఖాన్ని మాత్రమే కలిగిస్తాయి. ఈ సృష్టిలో ఉన్న సమస్తము ఆ అజరామరమైన ఆత్మయే. మనసు కనుక చేతనరహిత స్థితిలోకి పోతే దానిని లయస్థితి నుండి లేపాలి. బంధనానికి మొలకలు మనస్సు. మనసులో లౌకిక బంధనానికి సంబంధించిన మొలకలు ఉన్నప్పుడు దాని స్వభావాన్ని అర్థం చేసుకోవాలి. మనస్సు సమస్త స్థితిలో ఉన్నప్పుడు దానిని కదపవద్దు. యోగి సమాధి మత్తులో పడిపోకూడదు. సమాధి స్థితి నుండి బయటకు రావడానికి విచక్షణతో ప్రయత్నించాలి. సమత్వాన్ని, స్థిరత్వాన్ని పొందిన తర్వాత యోగి యొక్క మనస్సు తిరిగి భౌతిక వస్తువులను కోరినట్లయితే ప్రయత్నంలో వాటిని ఆత్మగా దర్శించడం నేర్చుకోవాలి. పరమశాంతి, అత్యంతికమైన ఆనంద స్థితి తనలోనే ఉంటుంది. అదే శాంతి స్థితి, అదే ముక్తి, అదే జన్మరాహిత్యం. దానినే పరబ్రహ్మ అంటారు. ఏదైతే పునర్జన్మ లేని ఆత్మగా అవుతుందో అదే నిజమైన జ్ఞానం యొక్క గని. ఏ జీవి ఎప్పుడూ పుట్టదు. జీవిని పుట్టించగలిగిన కార్యమేదీ లేదు. అత్యంతికమైన సత్యం ఏమిటంటే ఏదీ కూడా ఇప్పటి వరకు పుట్టలేదు. ఈ విధంగా అద్వైత ప్రకరణం ముగిస్తుంది.
ఇంకా మిగిలింది అలాత శాంతి ప్రకరణం. వేదాలను అంగీకరించిన ఇతర మతాలను ఖండిస్తూ చెప్పే విషయాలతో ఉంటుంది. వచ్చే భాగంలో ప్రశ్నోపనిషత్తు చూద్దాం. సశేషం.